హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు గోధుమ పిండితో కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. దాంట్లో గోధుమ పిండి, చక్కెర, పాలు, వంట నూనె, చాక్లెట్ పౌడర్, గుడ్డు, బేకింగ్ సోడా. ఒక గ్లాస్ గోధుమ పిండి, చక్కెర, పాలు, వంట నూనె, పచ్చి నూనె, కాగబెట్టినది కాదు. తర్వాత చాక్లెట్ పౌడర్ కొంచెం నీళ్ళలో కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత ఫ్రెష్గా ఉండే కోడిగుడ్లు, బాగా ఫ్రెష్గా ఉండాలి. ఇప్పుడు ఎండల కాలం వస్తుంది కదా, భంగం అవుతాయి, చూసుకొని తెచ్చుకోవాలి. ఇలా పగలగొట్టి బాగా జీలకొట్టాలి. దాంట్లోనే నేను కొంచెం చక్కెర వేసినాను ఒక గ్లాసు. తర్వాత వంట నూనె, చాక్లెట్ పౌడర్ వేసి బాగా జీలకొట్టాలి. బాగా జీలకొట్టిన తర్వాత వేడి నీళ్ళు కలపాలి. తగినంత వేడి నీళ్ళు కలిపి మళ్ళీ జీలకొట్టి పిండేసి పాలు పోసి బాగా కలియబెట్టాలి. వేరే గిన్నెలో కొంచెం నూనె పోసుకొని ఇలా కలిపి పేపర్ అడుగున పెట్టడానికి ఇలా కట్ చేసిన, నేను న్యూస్ పేపరే కట్ చేసినాను. తర్వాత ఇలా పోసి పెట్టుకున్నాం. కవర్ ఇట్లా పెట్టి మూత పెట్టుకోవాలి. గాలి ఆడకూడదు. ఒక అర్ధ గంట సేపు గంజిబట్ట కట్టినాను కవర్ మీద. ఈ లోపల స్టవ్ మీద వేడి చేసుకున్నాం గిన్నెను. వేడి చేసి ఇలా వేడి చేయాలి మూసి. తర్వాత కలిపి పెట్టుకునేది ఉంది కదా కేక్ పొడి, దాంట్లో పెట్టుకున్నాం. 50 నిమిషాలు బాగా హై ఫ్లేమ్లో ఉడకాలండి. బాగా ఉడికిన తర్వాత ఇట్లా కత్తి పెడితే ఇలా రావాలి. కత్తికి అట్టుకోకూడదు. ఇలా అన్న తర్వాత బోర్లేసి ఇట్లా కొడితే వస్తుంది ఇలాగా. దానికి పేపర్ పెట్టినాను కదా, ఆ పేపర్ తీసేయాలి. ఇలా అలా మొత్తం తీసేయాల. కేకు రెడీ. ఎంత బాగుందంటే మంచి స్మెల్ వస్తుంది. నేనైతే వంట అది యాలకుల పొడి వేయలేదు, అయినా చూడండి భలే మెత్తగా బాగుంది. Okay, bye.